ఒక గొప్ప నాయకుడు, ఒక గొప్ప దార్శనికుడు. నా 20 ఏళ్ల రాజకీయ అనుభవంలో, 20 ఏళ్ల పరిపాలన అనుభవంలో ఐఆర్ఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత అంత గొప్ప నాయకుడు నేను తెచ్చుకోలేదు. ఆయన నాయకత్వంలో, ఆయన సహచరుడిగా, ఆయన యొక్క మంత్రివర్గంలో పనిచేయడం నా అదృష్టం, నా పూర్వజన్మ సుకృతం. అంత గొప్ప నాయకుడు పదే పదే దళితులైన నన్ను మొత్తం దళిత జాతి గర్వించేదగ్గ విధంగా మమ్మల్ని ప్రోత్సహించి, మమ్మల్ని ఉన్నత స్థానాల్లో కూర్చోబెట్టి, అడుగడుగునా మమ్మల్ని వెన్నుతట్టి రాజకీయంలో మాకు ఓనమాల దగ్గర నుంచి ఈరోజు ఈ స్థాయికి మమ్మల్ని తీసుకొచ్చినటువంటి ఆ నాయకుడిని మరి మేము ఆయన రుణం ఏమి తీర్చుకోగలం? ఆయన నాయకత్వంలో పనిచేయడమే ఒక గొప్ప భాగ్యంగా భావిస్తా ఉన్నాను. ఈ ఊపిరి ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి దార్శనికతలో, జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో ప్రయాణం చేస్తాను అని చెప్పి మళ్ళొక్కసారి తెలియజేస్తాం. 2016లో.